అందరికీ నమస్తే, welcome to Devi's gumagumalu. ఈ వీడియోలో కాజు బర్ఫీ చేసి చూపిస్తానండి. ఇది వంట రాని వారు కూడా ఈజీగా చేసేయచ్చు. ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టిన జీడిపప్పు ఒక కప్పు తీసుకోవాలి. రెండు రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకొని మిక్సీ ఫస్ట్ స్టేజ్లో కోర్స్ ఇచ్చుకుంటూ పిండిలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఒక హాఫ్ కప్పు పంచదార వేసి పావు కప్పు వాటర్ వేసి ఉడకనివ్వాలి. ఇలా ఒక తీగ పాకం వచ్చిన తర్వాత మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసి ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇలా దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి మరొక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం చేతిలోకి తీసుకొని చూస్తే ఉండగా ఫామ్ అయితే స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ పైనే ఒక ఒక ఐదు నిమిషాలు ఉంచేసి ఉంచేయాలి. తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకొని దానికి నేతిని అప్లై చేసి ఆ పిండిని అంతటిని ఈ బటర్ పేపర్ మీద వేసి పిండి చల్లారేంత వరకు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా విధంగా మర్దనా చేయాలి. ఇప్పుడు చపాతీ కర్రకి నెయ్యిని రాసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. కాజు బర్ఫీ రెడీ అయిందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.